Welcome Anagha Swapnadatta channel.
గురువాయూరు శ్రీకృష్ణాలయం.
గురువాయూరు గురువ్యూర్ కేరళలోని పవిత్రమైన విష్ణు క్షేత్రం. ఇది త్రిశూర్ జిల్లాలోని పట్టణం, పురపాలక సంఘం. దక్షిణ ద్వారకగా పిలవబడే ఈ క్షేత్రంలో శ్రీకృష్ణుడు గురువాయూరప్పన్ అనే పేరుతో కొలవబడుతున్నాడు. నాలుగు చేతులలో పాంచజన్య శంఖం, సుదర్శన చక్రం, కౌమోదకం, పద్మాలయాలను ధరించి తులసిమాలలతో ముగ్ధ మనోహర రూపంతో అలరించే బాలగోపాలుడి ఆలయం గురువాయూర్. కేరళలోని త్రిశూర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ఆలయంలోని స్వామిని కన్నన్, ఉన్ని కృష్ణన్, బాలకృష్ణుడు, ఉనికన్నన్, గురువాయూరప్పన్ అనే పేర్లతో కొలుస్తుంటారు. శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్టకు ముఖ్యకారకులు గురు వాయువులు కాబట్టి ఈ ఊరిని గురువాయూరు, గురువు వాయువు ఊరు గా నిర్ణయించారు.
పాతాళశిల ఐదు వేల సంవత్సరాల క్రితం నాటిదిగా చెప్పే ఆలయ గర్భగుడిలోని నారాయణ విగ్రహం పౌరాణిక ప్రాశస్త్యమైనది. ఈ విగ్రహాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురూ ఆరాధించారని పురాణేతిహాసాలు చెబుతున్నాయి. పాతాళశిలతో తయారైన ఈ విగ్రహాన్ని మొదట శివుడు బ్రహ్మకు ఇచ్చాడని, ఆయన దాన్ని సంతానం కోసం తపిస్తోన్న సూతపాస ఋషికి ప్రసాదించాడని, ఆయన నుంచి వారసత్వంగా కశ్యప ప్రజాపతి అందుకోగా ఆయన దాన్ని వసుదేవుడికి అనుగ్రహించాడని, తండ్రి నుంచి దాన్ని శ్రీకృష్ణుడు అందుకుని ద్వారకలో ప్రతిష్ఠించి పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. స్వర్గారోహణ సమయంలో కృష్ణుడు తన శిష్యుడైన ఉద్ధవుని పిలిచి త్వరలోనే ద్వారక సముద్రంలో మునిగిపోతుందని, అప్పుడు ఈ విగ్రహం నీళ్లలో తేలుతుందని, దాన్ని దేవతల గురువైన బృహస్పతికి అందజేయమని చెప్పాడని పురాణ ప్రతీతి. ఉద్ధవుని సందేశం ప్రకారం బృహస్పతి వాయుదేవుడి సహాయంతో కేరళ తీరానికి వచ్చాడట. అక్కడ ఓ కోనేరు సమీపంలో శివుడు తపస్సు చేస్తూ కనిపించి ఆ విగ్రహాన్ని కోనేటి ఒడ్డున ప్రతిష్ఠించమని చెప్పాడట. అదే ఈ విగ్రహ ప్రాశస్త్యం. ఆ కోనేరే నేటి రుద్రతీర్థం. గురువు వాయువు ఇద్దరూ కలిసి ప్రతిష్ఠించడం వల్లే ఈ ప్రాంతం గురువాయూర్గా ప్రసిద్ధి చెందింది. తర్వాత శివుడు పార్వతిని తీసుకుని అక్కడ నుంచి సరస్సు అవతలి ఒడ్డుకు వెళ్ళిపోయాడని అంటారు. అదే ప్రస్తుతం శివాలయం ఉన్న మామ్మియూర్. మొదట ఇక్కడ ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించగా పాండ్యరాజులు పునర్నిర్మించారని, తర్వాత భక్తులు ఇచ్చిన విరాళాలతో అభివృద్ధి చేశారని చెబుతారు. నారాయణీయం. గురువాయూరప్ప బాలకృష్ణుడి రూపంలో భక్తులకి అర్చకులకి కలల్లో కనిపించి వాళ్ల తప్పొప్పుల్ని విప్పి చెప్పిన వైనం గురించిన గాథలెన్నో. ఆయన గురించి భక్తులు పురాణేతిహాసాలు చెప్పేవన్నీ ఒక ఎత్తు. కవితాత్మకంగా కృష్ణుణ్ణి కీర్తిస్తూ నారాయణ భట్టాతిరి రాసిన నారాయణీయం మరో ఎత్తు. పదహారవ శతాబ్దంలో జన్మించిన నారాయణ భట్టాతిరి పదహారేళ్లకే వేదశాస్త్రాలు ఔపోసన పట్టాడట. ఇరవై ఏడేళ్లకే పక్షవాతం, కీళ్ల నొప్పులతో బాధపడ్డాడట.
ఎన్ని మందులు వాడినా ఫలితం లేకపోవడంతో గురువాయూరప్ప పాదాల చెంత చేరాక స్వస్థత చేకూరడంతో మహావిష్ణువు అవతారంగా కృష్ణుణ్ణి స్తుతిస్తూ నారాయణీయం రచించారట. భక్తులు గురువాయూరప్పని కన్నన్, ఉన్ని కృష్ణన్, బాలకృష్ణన్ అంటూ పలు పేర్లతో అర్చిస్తారు. ప్రధాన పూజారి వేకువజామున మూడు గంటలకే పచ్చిమంచినీళ్లు కూడా ముట్టకుండా ఆలయంలోకి ప్రవేశించి నాదస్వరంతో చిన్ని కృష్ణుణ్ణి నిద్రలేపుతారు. దీన్నే నిర్మల దర్శనం అంటారు. రోజూ విగ్రహాన్ని పాలు, గులాబీంతరు, కొబ్బరినీళ్లు, గంధాలతో అభిషేకించి పట్టు పీతాంబరాలు, స్వర్ణాభరణాలతో అలంకరిస్తారు. బియ్యపిండి, బెల్లం, నెయ్యితో చేసిన తీపి రొట్టెలు, కొబ్బరి ఉండలు, కొబ్బరిపాలు, బెల్లం, బియ్యంతో చేసిన పాయసం, పాలలో ఉడికించిన పిండి రొట్టెల్ని స్వామికి నైవేద్యంగా పెడతారు. పుత్తడితో చేసిన స్వామి ఉత్సవ విగ్రహాన్ని అంబారీ ఎక్కించి మేళతాళాలతో ప్రహరీలోపల ఆలయం చుట్టూ మూడుసార్లు తిప్పుకొస్తారు. నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఈ ఆలయం లేకపోయినప్పటికీ వేద పద్ధతిలో పూజలు నిర్వహించడం వల్లే వైష్ణవులకు గురువాయూర్ పరమ పవిత్ర ప్రదేశంగా మారింది.
Thank you, Anagha Swapnadatta channel.